Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అప్పు అయితే తన ప్రెగ్నెంట్ విషయాన్ని కనకానికి చెప్పడం కోసం కనకంకి ఫోన్ చేస్తుంది. ఇక కనకమైతే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి ఈ అమ్మ చాలా రోజుల తర్వాత గుర్తొచ్చినట్టుంది అని అడగడంతో, అమ్మా అదే వద్దు, నీతో ఒక గుడ్ న్యూస్ చెప్పాలి అని అంటుంటే, ఏంటి నీకు ఇంకా పెద్ద పోస్ట్ వచ్చిందా అని కనకం అడుగుతూ ఉంటే, అబ్బా ఇదిగో ఈ కంగారే వద్దు, నువ్వు అమ్మమ్మవి కాబోతున్నావే అని చెప్పడంతో ఒక్కసారిగా కనకం ఎగ్గిరి గంతేస్తుంది. ఏంటి నువ్వు చెప్పేది నిజమా? నాకు ఈ మాట వింటుంటే నిన్ను చూడాలనిపిస్తుందే అని అంటుంటే, ఇంకెందుకు ఆలస్యం, వచ్చి చూసే అని చెప్పి ఇక అప్పు అయితే కాల్ కట్ చేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రాజ్ అయితే కావ్య గురించి ఆలోచిస్తూ, అసలు కళావతి గారు ఎందుకు నా ప్రేమని యాక్సెప్ట్ చేయలేదు, అసలు ఏమై ఉంటుంది, నిజంగానే కళావతి గారికి నా మీద ప్రేమ లేదా అని చెప్పి రాజ్ ఆలోచిస్తూ ఉండగా ఇంతలో యామిని అయితే రాజ్ దగ్గరికి వస్తుంది. బావా ఏంటి ఇంకా నిద్రపోలేదా అని అడగడంతో, లేదు యామిని, అస్సలు నిద్ర పట్టట్లేదు, నాకు పదే పదే కళావతి గారే గుర్తొస్తున్నారు, తను నా ప్రేమని ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదో అర్థం కావట్లేదు అని అంటుంటే, ఇక యామిని వీడొకడు అది వద్దు పొమ్మన్నా దాని గురించి ఆలోచిస్తున్నాడు, కానీ ఇక్కడ తన కోసం ఎంతలా ప్రాధేయపడుతున్నా నన్ను కాస్త కూడా పట్టించుకోవట్లేదు అని చెప్పి యామిని తన మనసులో అనుకుంటూ, బావా తనకి నీ మీద ప్రేమ లేదేమో, నువ్వు తన మీద చూపించే ప్రేమ తనకి నచ్చలేదేమో అని అంటుంటే, లేదు లేదు యామిని, కళావతి గారు నన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నారు, కళావతి గారి కళ్ళల్లో నా మీద ప్రేముంది, కానీ ఆవిడ నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తుందో అర్థం కావట్లేదు, దానికేదో పెద్ద రీజనే ఉంది అని అంటుంటే, ఇక యామిని బావ చెప్పింది నిజమే, ఆ కావ్యకి బావ మీద చెప్పలేనంత ప్రేమ ఉంది, బావ ఎప్పుడెప్పుడు తనకి దగ్గరవుతాడా అని చూసే కావ్య ఎందుకు బావని దూరం పెట్టింది, ఖచ్చితంగా ఏదో జరిగింది, అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ఇక యామిని అక్కడి నుంచి బయటికి వచ్చి రుద్రానికి కాల్ చేస్తుంది. ఇక రుద్రాణి అయితే యామిని ఫోన్ చూసి, హలో యామిని, ఈ టైంలో ఫోన్ చేశావు అని అంటుంటే, ఏం లేదులేండి, మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి. బావా ఆ కావ్యకి ప్రపోజ్ చేసినప్పుడు తన ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసి బావకి దగ్గరవ్వకుండా ఎందుకని ఆ కావ్య బావకి నో చెప్పింది అని అంటుంటే ఇక రుద్రాణి అదే నాకు కూడా అర్థం కావట్లేదు. పైగా ఇక్కడ జరుగుతున్నవన్నీ చూస్తుంటే నాకెందుకో కావ్య మీద కాస్త అనుమానంగా ఉంది అని అంటుంటే ఇక యామిని ఏంటి అనుమానంగా ఉందా, దేని గురించి అని అంటుంటే అది కడుపుతో ఉందేమో అని నాకు కాస్త అనుమానంగా ఉంది. అది కనుక కడుపుతో ఉందన్న విషయం కన్ఫర్మ్ అయితే మనకి అది బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఆ కావ్యకి రాజ్ పూర్తిగా దూరం అవుతాడు, నీకు సొంతమవుతాడు అని అంటుంటే రుద్రాణి అన్న మాటలకి యామిని చాలా ఆనందపడుతుంది. ఇక యామిని అయితే రుద్రాణి గారు మీరు చెప్పినట్టుగానే ఆ కావ్య కడుపుతో ఉంటే కనుక దాని క్యారెక్టర్ గురించి బావ ముందు నాకు నచ్చినట్టుగా చెప్తాను. ఇక యామిని అయితే రుద్రాణి మాటలు విన్నాక రుద్రాణి గారు అసలు ఆ కావ్య ఎందుకు బావ ప్రపోజల్ని వద్దనిందో మీరు త్వరగా కనిపెట్టండి అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తుంది. ఇక ఉదయాన్నే కనకం లోపలికి వస్తుండగా అదే టైంలో రాజ్ కూడా వస్తాడు. ఇక రాజ్ని చూసిన కనకం అల్లుడు గారు ఇప్పుడైనా వచ్చారు అని అడుగుతూ ఉంటే, అవును అత్తయ్య గారు ఇప్పుడే వచ్చాను. అయినా మీరు నన్ను అల్లుడు అని పిలవడం, అలాగే మిమ్మల్ని నేను అత్తయ్య అని పిలవడం ఇదే సరిపోతుంది అని అంటుంటే ఒక్కసారిగా కనకం షాక్ అవుతూ అదేంటి అల్లుడు గారు అలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, అవును మరి మన పిలుపుల వరకే ఉన్నట్టుంది ఈ బంధం, నిజంగా ఈ బంధం మన మధ్యలో ఉండదేమో అని కాస్త భయంగా ఉందండి అని అంటుంటే ఇక కనకం ఏంటల్లుడు గారు అలా మాట్లాడుతున్నారు, మీరలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది. అసలు ఏమైంది, మీ మోహంలో సంతోషం లేదు, మీరు దేని గురించో బాధపడుతున్నారు అని అంటుంటే ఇక రాజ్ నా గురించి ఎందుకులేండి, మీరు మీ అమ్మాయిని చూడ్డానికి వచ్చినట్టున్నారుగా, వెళ్ళి చూడండి అని చెప్పి ఇక రాజ్ అయితే అక్కడి నుంచి లోపలికి వెళ్తుంటే కనకం అల్లుడికి ఏమైంది ఇలా మాట్లాడుతున్నాడు, కావ్యతో అల్లుడు గారికి ఏమన్నా గొడవ జరిగిందా ఏంటి అని అనుకుంటూ ఇక కనకం లోపలికి వెళ్తుంది. హాల్లో కూర్చుని ఉన్న అప్పుని చూసి అప్పు అని అప్పుని హక్ చేసుకుంటుంది. ఇక రాజైతే అదంతా చూసి ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఇక కనకమైతే ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి, వదన గారు ఇప్పటికైనా మీకు నా కూతురు మీద కోపం తగ్గిందా అని అంటుంటే ఇక ధాన్యలక్ష్మి ఆ తగ్గిందిలే, కానీ తను నేను చెప్పినట్టు వినాలి, అలా వినకపోతే అని అంటుంటే ఇక పక్కన ఉన్న కళ్యాణ్, అమ్మా తను నీకోసం ఉద్యోగానికి కూడా వెళ్ళడం మానేస్తానని చెప్పింది. ఇంకా ఏంటమ్మా ఇదంతా అని చెప్పి ఇక కళ్యాణ్ అంటూ ఉంటే ఒక్కసారిగా పక్కన ఉన్న రాజ్, కళ్యాణ్ ఏమంటున్నావు? అప్పు జాబ్ మానేస్తుందా ఎందుకు అని అంటుంటే, ఎందుకంటే తను తల్లి కాబోతుంది అని చెప్పి పక్కన ఉన్న రుద్రాని చెప్పడంతో, ఓ అయితే మన కళ్యాణ్ తండ్రి కాబోతున్నాడనమాట, కంగ్రాచులేషన్స్ రా, త్వరలోని నన్ను పెదనాన్నం చేసేసావు అని చెప్పి ఇక రాజ్ అంటూ ఉంటే ఆ మాటలకి పక్కన ఉన్న రుద్రాణి, అదేంటి రామ్ నువ్వు అలా ఎలా పెదనాన్నమవుతావు? నీ ప్రేమని మా కావ్య యాక్సెప్ట్ చేయలేదు కదా అని చెప్పి ఇక రుద్రాణి మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా కనకం షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు రుద్రాణి గారు? మా కావ్య అల్లుడు గారి ప్రేమని ఒప్పుకోలేదా అని అంటుంటే ఇంకా రాజ్, ఏం చెప్పమంటారు అత్తయ్య గారు, మీ అమ్మాయికి ఎంతో ఆశగా నా మనసులో ఉన్న ప్రేమని చెప్పాను, కానీ తను నా ప్రేమని కాదనింది, అసలు నన్ను ప్రేమించట్లేదు అని చెప్పింది. నా మోహం కూడా చూడటం ఇష్టం లేదని నన్ను ఇక్కడికి రావద్దని తెగేసి చెప్పింది అని చెప్పి ఇంకా రాజైతే జరిగిందంతా కనకానికి చెప్తారు. ఒక్కసారిగా కనకం అక్కడే ఉన్న కావ్యని చూసి, కావ్య ఏంటిదంతా? అల్లుడు గారి ప్రేమని కాదన్నావా? అసలు నువ్వేం ఆలోచిస్తున్నావే? అల్లుడు గారు నువ్వు కలిసి సంతోషంగా ఉండాలని ఎంతగానో ఆశపడుతున్నాను, కానీ నువ్వు అల్లుడు గారి ప్రేమని కాదన్నావా? అల్లుడు గారిని దూరం పెట్టావా అసలు నువ్వు అని అంటుంటే, అమ్మా నేను ఇంతకు ముందే ఆయనకి అంతా చెప్పాను, ఇప్పుడు నువ్వు వచ్చి మళ్ళీ పాత విషయాల్ని తవ్వమాకు. నాకు ఆయన్ని పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, ఆయన మీద నాకు ఎట్లాంటి ఆలోచన లేదు. ఆయన నా నిర్ణయం, నా పెళ్లి నిర్ణయం గురించి అడగడానికి నీకు హక్కు లేదు అని చెప్పి ఇక కావ్య అంటుంటే కావ్య మాటలకి పక్కన ఉన్న రాజ్, కళావతి గారు ఏంటండి నా వల్ల మీ అమ్మగారితో గొడవ పడుతున్నారు? చూడండి నా గురించి మీరు గొడవ పడద్దు. చూడండి అత్తయ్య గారు, మీరు అనవసరంగా కళావతి గారిని ఇబ్బంది పెడుతున్నారు అని అనుకుంటూ రాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కనకమైతే, ఒసే ఏమొచ్చిందే నీకు? అల్లుడు గారి ప్రేమ కోసం, అల్లుడు గారితో కలిసి జీవితాన్ని పంచుకోవడం కోసం ఎంతగానో ఎదురు చూసావు. ఆయనంతటా ఆయనే వచ్చి నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను, నీతో కొత్త జీవితాన్ని పంచుకుంటాను అని అడిగితే వద్దన్నావట. ఎందుకే ఎందుకు అని అంటుంటే, అమ్మా అది నా పర్సనల్ విషయం, నువ్వు నా విషయంలో జోక్యం చేసుకోవద్దు అని అంటుంటే, చూడు కావ్య నువ్వు ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావో నాకైతే అర్థం కావట్లేదు.
చూడు, ఇప్పటికే నువ్వు అల్లుడు గారికి దూరమయ్యి ఎంతలా బాధపడుతున్నావో మాకందరికీ తెలుసు. వదిన మీరన్నా చెప్పరేంటి అని అంటుంటే, అమ్మా చెప్పాను కదా నా పర్సనల్ విషయమని, ఎందుకు వాళ్ళందరినీ అడిగి ఇబ్బంది పెడతావు అని అనుకుంటూ అక్కడి నుంచి కావ్య తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ అలాగే ఇంద్రాదేవి కూడా అక్కడి నుంచి బయటకైతే వెళ్ళిపోతారు. ఇక కనకం ఇంద్రాదేవి దగ్గరకు వచ్చి, పిన్నిగారు ఏంటండి ఇదంతా? కావ్య ఇలా చేస్తుంటే మీరొక్క మాట కూడా మాట్లాడరేంటి? అది చేసేది తప్పని, తను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదని దానికి మీరన్నా అర్థమయ్యేలా చెప్పాలి కదా. అల్లుడి గారి కంటే గతం గుర్తులేదు, దీనికి గతం గుర్తుంది కదా, మరి పిచ్చిదానిలా మాట్లాడుతుందేంటి అని అంటుంటే ఇక ఇందిరాదేవి, చూడు కనకం, జరిగింది విన్న తర్వాత నీకు కోపం రావచ్చు, కానీ అక్కడ ఉన్న వాళ్ళెవరికీ తెలియని విషయం ఏంటంటే కావ్య ఇప్పుడు కడుపుతో ఉంది. అందుకే రాజు ప్రేమని ఒప్పుకోలేదు. తన కడుపుతో ఉన్న సంగతి రాజ్కి తెలిస్తే ఆ కడుపు గురించి రకరకాల ప్రశ్నలు మొదలవుతాయి. అప్పుడు కావ్య ఏం చెప్తుంది? ఆ కడుపులో బిడ్డకి తండ్రి ఎవరని చెప్తుంది అని అడగడంతో ఒక్కసారిగా కనకం అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఇక అపర్ణ అయితే కనకం కనకం అని చెప్పి కనకాన్ని పట్టుకుంటే, అయ్యో భగవంతుడా, నా కూతురు నుదుటిన ఎప్పుడు ఏడుపునే రాసావా? ఎందుకు ఎందుకు స్వామి, నా కూతురు ఏం తప్పు చేసింది అని అనుకుంటూ ఇక కనకమైతే చాలా ఎమోషనల్గా పరిగెత్తుకుంటూ కావ్య దగ్గరికి వెళ్తుంది. కావ్యని చూసి, ఏంటే ఏంటే ఇదంతా, గుండె నిండా బాధతో ఆ కడుపులో బిడ్డని ఎట్లా మోస్తున్నావే అని అడగడంతో ఒక్కసారిగా కావ్య ఎమోషనల్గా కనకాన్ని హగ్ చేసుకుంటుంది. ఇంకా వీళ్ళకి తెలియని విషయం ఏంటంటే రుద్రాణి వీళ్ళందరినీ ఒక కంట కనిపెడుతూనే ఉంటుంది. ఇంకా కనకమైతే కావ్యని దగ్గరికి తీసుకుని, నిజమేంటో తెలియక అనవసరంగా నిన్ను చాలా మాటలని బాధ పెట్టాను, నన్ను క్షమించు కావ్య, నువ్వున్న సిచ్యువేషన్ని అర్థం చేసుకోకుండా ఏదేదో మాట్లాడేశాను అని చెప్పి కనకమైతే ఇక కావ్యకి క్షమాపణలు చెప్తుంది. దొంగచాటుగా చూసిన రుద్రాణి కావ్య కడుపుతో ఉందన్న నిజాన్ని తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ దొంగ, నువ్వు నిన్న ఆ పొట్టిదాంతో కలిసి పుల్లటి మామిడికాయ తిన్నప్పుడే అనుకున్నాను నువ్వు కడుపుతో ఉన్నావని, అందుకేనా నీ ప్రేమ గురించి రాజ్కి చెప్పలేకపోయావు. అలాగే రాజ్ చెప్పిన తన మనసులో మాటని కూడా నువ్వు అంగీకరించలేదు. చెప్తా నీ పని, బాగా దొరికావు. ఎన్ని రోజులు రాజ్ని పెళ్లి చేసుకుని మళ్ళీ రాజ్తో కలిసి కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని ఆశపడ్డావు కదా, ఇక నీ ఆశ ఆశగానే ఉండిపోయిద్ది. నీకు ఏ బిడ్డైతే నీ భర్తకి దూరం చేసిందే అదే బిడ్డతో శాశ్వతంగా నువ్వు రాజ్తో విడిపోయేలా చేస్తాను అని చెప్పి రుద్రాణి అనుకుంటూ చాలా సంతోషంగా ఆ విషయాన్ని ఇక యామినికి ఫోన్ చేసి చెప్పాలి అనుకుంటుంది. ఇక ఇంతలో స్వప్న అయితే రుద్రానికి ఎదురొస్తుంది. రుద్రాణి అంత కంగారుగా వెళ్ళడం గమనించిన స్వప్న ఏంటి ఈవిడ ఎక్కడికి వెళ్తుంది అని అనుకుంటూ ఇంకా రుద్రాణి వెంటే వెళ్తుంది. రుద్రాణి అయితే అక్కడ ఎవరూ లేరని నిర్ణయించుకుని యామినికి కాల్ చేస్తుంది. ఇక యామిని ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి రుద్రాణి, యామిని ఫోన్ లిఫ్ట్ చేయి, ఇన్నిసార్లు చేస్తుంటే ఏం చేస్తున్నావు అని చెప్పి ఇంకా రుద్రాణి అయితే పదే పదే యామినికి కాల్ ట్రై చేస్తూనే ఉంది. ఇంతలో రాహుల్ అక్కడికి వచ్చి, మమ్మీ ఎవరికి అన్నిసార్లు ఫోన్ ట్రై చేస్తున్నావు అని అంటుంటే ఇంకా రుద్రాణి అయితే ఇంకెవరికి ఆ యామినికే అని చెప్పడంతో ఒక్కసారిగా స్వప్న షాక్ అయిపోతుంది. ఇంకా రాహుల్ అయితే ఇప్పుడు ఆ యామినికి ఎందుకు మమ్మీ అని అంటుంటే, ఎందుకంటే రాజ్ కావ్యకి శాశ్వతంగా దూరమయ్యే ఒక మంచి గుడ్ న్యూస్ తెలిసింది అని అంటుంటే ఒక్కసారిగా రాహుల్, ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, రాజ్ కావ్యకి ఎన్నటికీ దూరం అవ్వడు. తను వద్దని చీకుట్టినా సరే తను ఇంటినే పట్టుకుని వేలాడుతున్నాడు, అలాగే తన చుట్టూ బొంగరంలా తిరుగుతున్నాడు అని అంటూ ఉంటే ఇంకా రుద్రాణి నవ్వుతూ, చూడు రాహుల్, నీకు తెలిసింది అదే, కానీ ఆ కావ్య రాజ్ ప్రేమని ఎందుకు యాక్సెప్ట్ చేయలేదో తెలుసా అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్ని పక్కకి నెట్టి అక్కడ ఎవరూ లేరని నిర్ణయించుకొని, చూడు ఆ కావ్య కడుపుతో ఉంది, అందుకే రాజ్ ప్రేమని యాక్సెప్ట్ చేయలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా స్వప్న షాక్ అయిపోతుంది. అలాగే రాహుల్ కూడా ఆశ్చర్యపోతూ, మమ్మీ ఏం మాట్లాడుతున్నావు, కావ్య ప్రెగ్నెంట్ ఏంటి అని అంటుంటే, అవును అవును రాహుల్, ఆ కావ్య ఇప్పుడు కడుపుతో ఉంది, ఆ కడుపులో బిడ్డకి తండ్రి నువ్వే అని రాజ్కి చెప్పుకోలేక ఇక రాజ్ ప్రేమని యాక్సెప్ట్ చెయ్యలేక తను చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుంది. మనం దాన్ని అవకాశంగా తీసుకుని రాజ్ని కావ్యని శాశ్వతంగా దూరం చెయ్యొచ్చు అని అంటుంటే, మమ్మీ నువ్వు చెప్పింది నిజమే, కానీ ఇంట్లో అని అంటుంటే, రేయ్ మనం ఇంట్లో ఉన్నదే ఇంట్లో వల్ల మనశ్శాంతుల్ని దూరం చేయడానికి, మనకివ్వవలసింది ఇవ్వకుండా ఇంట్లో అందరూ కలిసి మనల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, ఇక వాళ్ళందరూ కలిసి కావ్యని తిట్టాలి. అలాగే రాజ్ విషయంలో వాళ్ళు చేస్తుంది తప్పని వాళ్ళందరూ కుమిలిపోవాలి. ఇక విడిపోతున్న కావ్యరాజుని చూసి గుండె పగిలేలా ఏడవాలి. అప్పుడు కదా ఈ రుద్రానికి మజా వస్తుంది అని చెప్పి రుద్రాణి తన మనసులో ఉన్న ఆనందాన్నంతా ఇంకా రాహుల్తో పంచుకుంటుంది. ఇదంతా విన్న స్వప్న ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే కావ్య రాజ్ ప్రేమని యాక్సెప్ట్ చేయకపోవడానికి కారణం ఇదా అని చెప్పి ఇక స్వప్న చాలా ఎమోషనల్గా కావ్య దగ్గరికి వెళ్తుంది. అప్పటికే కనకం కావ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా స్వప్న అయితే కావ్య దగ్గరకు వచ్చి కావ్య అని అంటుంటే, అక్క ఏమైంది అలా చూస్తున్నావు అని అడుగుతూ ఉంటే, ఏంటే ఏంటే నీకు ఈ కష్టాలు, నువ్విప్పుడు కడుపుతో ఉన్నావన్న సంగతి కూడా ఈ అక్కకి చెప్పుకోలేనంత బాధలో ఉన్నావా కావ్య అని చెప్పి ఇక స్వప్న అయితే కావ్యని అడుగుతూ ఉంటే ఒక్కసారిగా కావ్య స్వప్న మాటలకి షాక్ అయిపోతుంది. ఇక స్వప్న, కంగారు పడకక్క, నాకెవ్వరూ చెప్పలేదు, మా అత్తకి నువ్వు కడుపుతో ఉన్న నిజాన్ని తెలిసిపోయింది. ఈ విషయాన్ని యామినితో చెప్పి రాజ్ని నిన్ను విడగొట్టడానికి మరో ప్లాన్ చేస్తుంది. చూడు, నువ్వు రాజ్కి దూరం చేయాలనుకున్న మా అత్తకి అక్కడే బుద్ధి చెప్పాలి అనుకున్నాను. కానీ నీ గురించి తెలిసిన తర్వాత నీతో మాట్లాడకుండా నిన్ను చూడకుండా ఉండలేక ఇదిగో పరిగెత్తుకుంటూ నీ దగ్గరకు వచ్చాను అని చెప్పి స్వప్న అంటుంటే ఇంకా కనకం, మీ అత్తకి ఇంతకు ముందే నా స్టైల్లో వార్నింగ్ ఇచ్చాను, అయినా దానికి బుద్ధి లేదు, చెప్తా ఈసారి అని అనుకుంటూ కనకం చీరని బిగిస్తుంది. ఇక కావ్య అయితే, అమ్మా వెళ్ళొద్దు, ఆ రుద్రాణి గారు ఇప్పుడు నా కడుపు గురించి, నా కడుపులో బిడ్డ గురించి ఎప్పుడెప్పుడు బయట పెడదామని ఎదురు చూస్తూ ఉంటుంది. తనకి ఆ అవకాశం ఇవ్వకుండా మనం జాగ్రత్త పడాలి అని చెప్పి ఇక కావ్య అంటూ ఉంటుంది. రానున్న ఎపిసోడ్స్లో రుద్రాణి కావ్య కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి ఎవరన్నా నిజాన్ని కావ్యతోనే బయట పెట్టిస్తుందా, అలాగే రాజ్కి కావ్య కడుపు గురించి తెలిసేలా చేస్తుందా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీ